ఓం నమో వెంకటేశాయ. గరుడాచల శ్రీనివాస మమ్ము బ్రోవరా, నిరతము నీ పాద సేవ బ్రహ్మానందమురా. గరుడాచల శ్రీనివాస మమ్ము బ్రోవరా, నిరతము నీ పాద సేవ బ్రహ్మానందమురా. గరుడ గమన విఠలరాయ మమ్ము బ్రోవరా, గరుడ గమన విఠలరాయ మమ్ము బ్రోవరా. హర హర దేవర మమ్ము కాపాడరా, హర హర దేవర మమ్ము కాపాడరా. గరుడాచల శ్రీనివాస మమ్ము బ్రోవరా, నిరతము నీ పాద సేవ బ్రహ్మానందమురా. ఎత్తైన కొండలపై వెలసిన దేవా, ఎత్తైన కొండలపై వెలసిన దేవా, ఆదిలక్ష్మి వీడిన గతము తెల్పరా, ఆదిలక్ష్మి వీడిన గతము తెల్పరా. గరుడాచల శ్రీనివాస మమ్ము బ్రోవరా, నిరతము నీ పాద సేవ బ్రహ్మానందమురా. ఎచటగాంచిన నీ నామమే స్వామి, ఎచటగాంచిన నీ నామమే స్వామి, ఎందు చూసినా నీ భజనలే కాదా, ఎందు చూసినా నీ భజనలే కాదా. గరుడాచల శ్రీనివాస మమ్ము బ్రోవరా, నిరతము నీ పాద సేవ బ్రహ్మానందమురా. నిరతము నీ పాద సేవ బ్రహ్మానందమురా.